Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేసేది day 2 trip of Tirupati, Tirupati to Tirumala అనమాట. మనం కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం. లాస్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, day 1 trip of Tirupati. tirupatiలో మేము ఏమేమి టెంపుల్స్ చూసామని చెప్పేశాను. ఇప్పుడు tirumala అనమాట. యాక్చువల్గా tirumala మేము కాలినడకన వెళ్ళాము, అందుకని ముందు రోజు అయితే వెళ్ళిపోయి ముందు రోజు కిందనున్న టెంపుల్స్ చూసుకుని నెక్స్ట్ టైం ఎర్లీ మార్నింగ్ మనకి 6కి ఓపెన్ చేస్తారు కాలినడకన అలిపిరి దగ్గర. అందుకని చెప్పి 5 కల్లా రెడీ అయిపోయి మేమైతే alipiri mettu దగ్గరికి వెళ్ళిపోయాము. సో మాతో పాటు మా పాప కూడా వచ్చిందనమాట. మేము నలుగురం కలిసి వెళ్ళాం అనమాట. మా అన్నయ్య గారు, మా మేనల్లుడు, అట్లాగే నేను, మా పాప. సో ఫస్ట్ వచ్చేసి మనకి నేను ఆల్రెడీ అన్ని షార్ట్స్లో పెట్టాను నేను కొంచెం ఫస్ట్ అన్నీని. తర్వాత వచ్చేసి మనకి ఒకటి ఫస్ట్ నేను చూపించాను కదా, అక్కడ ఎంక్వైరీ ఉంటుంది, అది చెకింగ్ అనమాట. మన బ్యాగ్స్ అవన్నీ చెక్ చేస్తారు. అది కాకుండా మనం alipiri mettu దగ్గర దిగగానే, ఆటో దిగగానే అక్కడికి మనకి లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది అనమాట. మనం లగేజ్ ఎక్కువ ఉంది అంటే కనుక లగేజ్ కౌంటర్లో పెట్టుకునేసి పైకి వెళ్ళాక లాస్ట్లో తీసుకోవచ్చు. నేను పైకి వెళ్ళాక ఎక్కడ తీసుకోవచ్చో కూడా చెప్తాను. ఎంట్రన్స్లోనే మనకి alipiri mettu దగ్గర స్టార్టింగ్లోనే మనకి లగేజ్ కౌంటర్ ఉంటుంది, ఫ్రీ కౌంటర్ అనమాట. వాళ్ళు పైకి తీసుకొస్తారు. అలాగే ఇది వచ్చేసి గాలిగి గోపురం అనమాట. ఇక్కడ మనకి టికెట్స్ అనేవి ఇస్తూ ఉంటారనమాట. అదే దర్శనం టికెట్స్ మనకు మామూలుగా అయితే మేము వెళ్ళినప్పుడు ఎలా ఇచ్చారో అంటే ఈరోజు టికెట్స్ ఇస్తే నెక్స్ట్ డే దర్శనానికి ఇచ్చారు. ఇప్పుడు అలా కాదంట, మార్చారంట. సో చూసుకుని ఒకసారి ఎంక్వైరీ చేసుకుని అయితే వెళ్ళండి. మేమైతే ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అని చెప్పేసి అయితే మేము అసలు వెయిట్ చేయలే. ఇక్కడ టిఫిన్ సెంటర్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని డౌట్ వచ్చి నేను అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు చెప్పారు అక్కడ టికెట్స్ కోసం వెయిట్ చేస్తారు కదా, వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి చూసారు కదా వరుసగా ఉన్నాయి టిఫిన్ సెంటర్స్. ఆల్మోస్ట్ మేము స్టెప్స్ ఎక్కేసినప్పుడు చాలామంది ఉన్నారనమాట. కొందరు మొక్కుకున్నారు పసుపు బొట్టు పెడతామని, కొందరైతే నేను చూపించాను కదా హారతి కర్పూరం, మెట్టు మెట్టుకి హారతి కర్పూరం వెలిగించే వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు వచ్చేసి స్టెప్స్ ఎక్కువ ఉండేది అయిపోయిందనమాట. సో ఇప్పుడు మనం నార్మల్గా ఈ రోప్ నడిచేలా ఉంటుంది, అక్కడక్కడ ఒక్కొక్క స్టెప్తో ఉంటుంది. మనకి స్టెప్స్ ఎక్కినప్పుడు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది, కానీ పిల్లలకైతే నడిచేటప్పుడు నచ్చదు, మనకైతే నడిచినప్పుడు బాగుంటుంది. వాళ్ళకి అలవాటు ఉండదు కదా నడవడం, స్టెప్స్ అంటే ఏదో ఆనందంలో ఎక్కేస్తారు కానీ. సో ఇటు అటు మాత్రం చుట్టూ అడవి మధ్యలో నుంచి వెళ్ళాలి. ఇది ఇక్కడికి వచ్చేసి కొంచెం జాగ్రత్తగా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు సింగిల్గా వెళ్ళకుండా గుంపులు గుంపులుగా అయితే వెళ్ళాలనేసి ముందు బోర్డు పెడతారు. ఎందుకంటే ఇక్కడికి అడవి జంతువులు లైక్ లయన్, టైగర్, లయన్ లేదు ఇంకానే టైగర్స్, అదే చీతాస్ అవన్నీ వస్తాయంటే ఎలిఫెంట్స్. సో మనం గుంపులుగా ఉండేసరికి కొంచెం భయపడము, సింగిల్గా వెళ్తే డేంజర్ ఉంటుందని చెప్పి వాళ్ళు బోర్డు అయితే పెడతారు. చూసారు కదా మొత్తం చెట్లతోటి ఓపెన్గా ఉంది, నడిచేది ఒక్కటే పైన మనకి వేసింది. అటు ఇటు గోవిందనామాలు ఉంటాయి, నుంచి చదువుకునే వాళ్ళు చదువుతారు, లేదు అంటే మామూలుగా అలా వెళ్ళిపోవచ్చు అనమాట.
మనకి షాపింగ్ కూడా ఉంటుంది. అలాగే మనకి మెట్లు ఎక్కినప్పటి నుంచి కూడా మనకి ఏంటంటే ఫుడ్ దొరుకుతుంది, అవైలబిలిటీ ఉంటుంది, వాటర్ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాటరు మన ఓన్ బాటిల్ తీసుకువెళ్ళండి, ఎందుకంటే అక్కడ ఓన్లీ గ్లాస్ ఉంటాయి అన్నమాట, గ్లాస్ బాటిల్స్. సో దానికి కాస్ట్ ఎక్కువ అనమాట. మనం కావాలి అంటే కాస్ట్ ఎక్కువ పెట్టి కొనుక్కోవాలి, లేదు అంటే అక్కడ తాగేసి ఇచ్చేయాలి. 1 లీటర్ ఒకేసారి తాగినా మనం నడవలేం కాబట్టి. సో నా సజెషన్ ఏంటంటే కంపల్సరీ ఒక బాటిల్ అయితే క్యారీ చేయండి. ఆ వాటర్ మన బాటిల్లో వేసుకుని ఫిల్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే కొనలేము అంటే జలప్రసాదం ఉంటుంది దారిలో అంతా అన్ని చోట్ల. అంటే జలప్రసాదం అంటే వాటర్, తాగే నీరు మా అన్ని చోట్ల ట్యాప్స్ లాగా పెట్టి ఉన్నాయి. సో అందులో ఉండొచ్చు. మేము వెళ్ళే దారిలో ఒక చోట డీర్స్ ఉన్నాయి, ఒక చోట రకరకాల అదేంటి ఉడతలు, ఒక టైప్ ఆఫ్ ఉడతలు ఉన్నాయన్నమాట. అవి tirupatiలో బాగా ఫేమస్ అంట, ఆ ఫారెస్ట్లోని చాలామంది పెట్టారు. చూసారు కదా, ఆల్మోస్ట్ సగం అయిపోయింది మాది 28 దగ్గర. ఇంకా మనం నడిచే దారిలో కొన్ని టెంపుల్స్ కూడా ఉంటాయన్నమాట. మీకు వెళ్ళాలి అని ఉంటే టెంపుల్స్లో దర్శనం కూడా చేసుకోవచ్చు నడిచేటప్పుడు. మేమైతే టెంపుల్స్లోకి వెళ్ళలేదు, ఎందుకంటే నేను మా పాప ఎక్కుతున్నాం, బాబు మా వారు అయితే కొండ మీదకి వెళ్ళిపోయారనమాట. మా బ్యాగులు ఉంటాయి కదా, అంటే అన్ని బ్యాగ్స్ తీసుకెళ్ళలేదు. ఆల్రెడీ మేము కింద రూమ్ తీసుకున్నాం ముందు రోజు అని చెప్పాను కదా. సో ఆ ముందు రోజు వాడుకున్న బట్టలు అన్నీ కూడా మాసిపోయాయి. కింద కౌంటర్ ఉంది, లగేజ్ కౌంటర్స్ ఉన్నాయన్నమాట, మనీ పెయిడ్. సో అందులో పెట్టేసుకుంటే లాకర్స్, లగేజ్ లాకర్స్ అందులో పెట్టేసుకునేసి మేము పైన కొండ మీద ఏదైతే వేసుకుంటామో ఆ బ్యాగ్సే తీసుకెళ్ళాము. సో అవి కూడా వాళ్ళు ఇద్దరు తీసుకెళ్ళిపోయారు. ఆయన బాబు చిన్నోడు కదా, సో వెళ్ళిపోతా. ఇది చూసారు కదా, కొన్ని స్టెప్స్ అయిపోయాక మనకి ఇట్లాగా వెహికల్స్ వచ్చే రూట్లోనే ఉంటుంది. అక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ రోడ్ క్రాస్ చేయాల్సి వస్తుంది అనమాట. చూసారు కదా, నేను ఫస్ట్ అటు నడిచే ఇప్పుడు ఇటు, అంటే ఇది లాస్ట్ కొండ, అదే మోకాలు మెట్టు పర్వతం అంటారు కదా, అక్కడికి వచ్చినప్పుడు వెహికల్స్ వచ్చే దగ్గర నడిచేది ఉంటుంది. సో అది జాగ్రత్తగా చూసుకుంటే ఓకే. పిల్లలు ఉన్నప్పుడు అయితే జాగ్రత్తగా ఉండండి, మనం ఎట్లాగో జాగ్రత్తగా వెళ్తాము. ఈ మోకాలు మెట్టది మేము అనుకోలేదు, కానీ మా మేనల్లుడు ఎక్కుతున్నాడని మేము కూడా ఒక 11 స్టెప్స్ అయితే ఎక్కేసామన్నమాట మోకాళ్ళతోటి. అంటే మొక్కు ఉంటుందంట, 9 ఎక్కుతామని, 11 అనేసి, 21 అనేసి, 108 అని అలా మొక్కుకుంటారు. కొందరు అయితే మొత్తం మోకాళ్ళతో ఎక్కుతారు. కానీ ఇప్పుడైతే మ్యాక్సిమం 108 వరకు ఎక్కారు. మేము ఎక్కినప్పుడు ఒక అమ్మాయి అయితే ఎక్కింది, మిగతా వాళ్ళు 9, 11, 21 అంతే. సో అది అయిపోయాక మళ్ళీ ఇలా చూసారు కదా, ఇందాక చెప్పాను స్టెప్స్ అంటే మొత్తం స్టెప్స్ ఉండవు మనకి, ఇలా నడిచే దారి ఉంటుంది, నెక్స్ట్ స్టెప్స్, కొన్ని స్టెప్స్ మళ్ళీ నడిచే దారి ఉంటుంది. అది చూసారు కదా, అటు ఇటు దేవుళ్ళు ఉంటారు. సో మా పాప అయితే మంచి ఎగ్జైట్ అయిపోతూ నడిచింది, కానీ ఇక్కడికి వచ్చేసరికి నడిచేసరికి కాళ్ళు నొప్పులు వచ్చినాయి అంట. అమ్మ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంది. సో మనకి షాపింగ్లో చూపించాను కదా, షాపింగ్ ఉంటుంది, కూల్ డ్రింక్స్ ఉంటాయని. మీ ఇంకొక సజెషన్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ఏంటంటే ఏమన్నా ఫుడ్ కావాలి అంటే అది మనకి ఏంటంటే సాలిడ్ ఫుడ్ అయితే తీసుకోవద్దు. అంటే టిఫిన్స్ అవి ఉంటాయి, టిఫిన్స్, డిన్నర్, లంచ్, డిన్నర్ అట్లాంటివి ఏమీ చేయొద్దు. ఓన్లీ లిక్విడ్ డైట్లా తీసుకోండి. లేదంటే స్నాక్ ఐటమ్స్ అంటే మామిడికాయ ఉప్పులో కారం వేసిన మామిడికాయలు అట్లా ఫ్రూట్స్లోని వేసి అమ్ముతారనమాట, అవి తీసుకోండి. అంతేగాని సాలిడ్ ఫుడ్ అయితే తీసుకోవద్దు. మేము ఎక్కువ ఏంటంటే మేము అసలు మామిడికాయ ఒకటి తీసుకున్నది మా పాప మా మేనల్లుడు కలిపి. మేమైతే ఓన్లీ కూల్ డ్రింక్స్ అంటే డ్రింక్స్ కూడా ఈ నింబు పానీ ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఒక 2 గ్లాసెస్ నింబు పానీ 2 టైమ్స్, ఒక మిరిండా అట్లా. ఆ టిన్ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా కూల్ డ్రింక్స్ది, అది తీసుకున్నాము. ఇంక ఫైనల్గా అయితే పైకి రీచ్ అయిపోయాము. చూసారు కదా మా అమ్మాయి రొప్పుతూ రొప్పుతూ నడుస్తుంది. ఇంకా అయిపోయాక మనం వెళ్ళేది ఏంటంటే మా రూమ్ కొంచెం దూరం ఉంటుంది అనమాట, టికెట్ కౌంటర్ దగ్గర నుంచి కొంచెం దూరం. కాకపోతే మేము బయటకి ఎగ్జిట్ అయిన ప్లేస్ దగ్గర నుంచి ఆటో మాకు వ్యాన్ పంపించారనమాట రూమ్ దగ్గర నుంచి. సో చూసారు కదా ఈ ఎగ్జిట్లో అందరూ ఇక్కడ వరకు అయితే కంపల్సరీ రావాలి. నేను బ్యాగేజ్ పెట్టుకున్న కౌంటర్ చెప్పాను కదా, అది పైన ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు బ్యాగ్స్. ఇక్కడ కూడా ఫుల్ షాపింగ్ ఉంది. ఈవెన్ దువ్వెనలు, సోప్స్, షాంపూస్, పేస్ట్లు అన్నీ కూడా సేల్ చేస్తున్నారనమాట. అంటే కొందరు బాత్ చేసేస్తారంట వాకింగ్ అయిపోయాక, సో వాళ్ళ కోసం ఉంటుంది అనేసి చెప్పాను కదా, జలప్రసాదం ఉంటుందని. సో ఇది అయిపోయాక మేము దర్శనం చేసుకున్నాం. నేనైతే టెంపుల్ దగ్గర ఎక్కడ వీడియోస్ తీయలేదని మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు, ఎందుకంటే నేను ఫోన్ రూమ్లో పెట్టి వెళ్ళాం. మా రూము టెంపుల్కి చాలా దూరం. దర్శనం అయ్యేసరికి మళ్ళీ మా ట్రైన్ టికెట్ టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా డైరెక్ట్ అక్కడ టెంపుల్ దగ్గర నుంచి ఒక వ్యాన్ మాట్లాడుకున్నాం. రూమ్ దగ్గరికి వెళ్ళడం, లగేజ్ తీసుకోవడం, మళ్ళీ స్టేషన్లో దించే వరకు. సో ఇది రిటర్న్లో వచ్చేదన్నమాట. మార్నింగ్ బయలుదేరాం, మళ్ళీ ఆ రోజు నైట్కి రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అయిపోయి మళ్ళీ ఇంటికి రాలే, విజయవాడ వెళ్ళాం అనమాట. విజయవాడలో కూడా నేను ఎక్కడ వీడియో తీయలేదు. మార్నింగ్ విజయవాడలో దిగి అక్కడ కృష్ణమ్మ దగ్గరే స్నానం చేసి దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ మా ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. సో చూసారు కదా, ఇది నైట్ టైం అయితే వ్యూ సూపర్ ఉంది తిరుపతిది. నేను మీకు చూపిస్తాను ఎక్కడ ఎలా ఉందో అనేసి. ఇంకా నైట్ టైం కొండ దగ్గర వెళ్ళేటప్పుడు మాత్రం ఫస్ట్ టైం నేను ఇలా నైట్ జర్నీ చేయడం అనమాట. ఈవినింగ్ వరకు ఓకే, కానీ ఎప్పుడు నైట్ చేయలేదు. ఎందుకంటే మేము దర్శనం అయిపోయాక ఆ రోజు నైట్కి అక్కడే ఉండిపోయే వాళ్ళం. కానీ ఫస్ట్ టైం ఏంటంటే ఆల్రెడీ ముందు రోజు వచ్చాం కదా, కిందన కొండ కిందన ఉన్నాము నైట్ అని చెప్పేసి, ఆ రోజు టికెట్స్ లేవు అని చెప్పేసి. యాక్చువల్గా ముందు రోజు త్వరగా దర్శనం అయిపోతే మాకు అన్ని టెంపుల్స్ తిరగడం అయిపోతే ఈవినింగ్ 6 o'clockకి కొండపైకి ఎక్కేద్దాం అనుకున్నాం. కానీ మేము అన్ని టెంపుల్స్ తిరిగి వచ్చేసరికి ఆల్మోస్ట్ 5:30 6 అయిపోయింది. ఇంకా ఓపిక లేదనమాట కొంచెం లాంగ్ అయ్యేసరికి. ఇంకా అందుకని చెప్పేసి మేము నెక్స్ట్ డే మార్నింగ్కి ప్రోగ్రామ్ షిఫ్ట్ చేసుకున్నాం అనమాట. అందుకని మేము నైట్ స్టే చేయలేదు.
సో ఇదనమాట. ఇంకా స్టేషన్కి వెళ్ళే రూట్ ఇదంతానే కొండ కింద దిగిపోయాము, స్టేషన్కి వెళ్తున్నాం అనమాట. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే tirupati వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్లాన్ వేసుకుని కరెక్ట్గా మెయింటైన్ చేయండి. ఎందుకంటే ప్లాన్ లేకుండా వెళ్తే అయితే కష్టం. టికెట్స్ ఉంటే బెస్ట్ అనమాట. ముందే ఆన్లైన్ టికెట్స్ చేసుకుంటే, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక దొరకచ్చు దొరకపోవచ్చు, పిల్లలతో ఇబ్బంది పడాలి. సో పిల్లలతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాత్రం మనం టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళాలి. అలాగే 1 year baby ఉంటే మాత్రం ఫ్రీ ఎంట్రీ ఉంటుంది అనమాట. 300 రూపీస్ది అక్కడ సర్వదర్శనం, అక్కడ డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట సులభం కాంప్లెక్స్ నుంచి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని subscribe చేయడం మర్చిపోకండి. Sorry for the shaking the video, ఎందుకంటే వ్యాన్లో ఉన్నాను కదా, అది ఊగుతుంది, నా ఫోన్ ఊగింది, సారీ.